హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈరోజు అయితే అమీర్పేటలో షాపింగ్ అయితే చేసేసామండి. చాలా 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 చిన్న షాపింగ్ అండి. క్లైమేట్ అస్సలు బాగాలేదు. మెయిన్గా ఏ ఇంపార్టెంట్ అవి అయితే తీసుకున్నామండి. చూడండి, మెట్రోస్ అటెల్ను ఇటెల్ను తెగ తిరిగేసినాయండి. మేము మెట్రోకి అయితే వెళ్ళలేదు, ఆటో డిస్టెన్స్ మాట మా మావయ్య వాళ్ళ ఇంటికి ఇది. సో నేను మా బాబు వెళ్ళాము. కొన్ని అయితే ఏదో అలా తీసుకున్నాము. చాలా రష్గా ఉందండి. క్లైమేట్ ఒకటి బాగాలేదేమో, మాకు అయితే గబగబా తీసేసుకుని ఏదో అలా చూపిందామని తీసానండి గబగబా. చూసారా ఎంతమంది ఉన్నారు. వర్షాన్ని కూడా లెక్క చేయట్లేదండి షాపింగ్కి. ఎందుకంటే దసరా కదా, అందరూ రావడం, వాళ్ళు కొనుక్కోవడం. అన్ని కేసెస్ చూసారా ఎన్ని ఉన్నాయి, అన్నీ మిక్కీ మౌస్ అండి. ఏం తీసుకుంటా అన్నీ మిక్కీ మౌస్లేమట. ఇవి చూడండి, లేడీస్ సంబంధించినవి అన్నీ ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి బాబు. కళ్ళు జిగేలమన్నట్టు అంత కలరింగ్గా ఉందండి మొత్తం అంతా. ఒక షాప్కి అయితే వచ్చేసామండి. షాప్లో అయితే ఒక కేసు అయితే తీసుకున్నాము మొబైల్కి. ఈ షాప్లోనే తీసుకున్నాం మేము. తర్వాత అలా బయటకు వచ్చేసాము. మళ్ళీ ఇక్కడ చూడండి ఎంత షాపింగ్ ఉందో, అసలు లేడీస్ ఎలా ఉన్నారో చూడండి. చాలా బిజీగా ఉందండి బాబు, చాలా రద్దీగా ఉంది. బస్సులు వెళ్ళడం, కార్లు వెళ్ళడం, అలా అలా ఎంతమంది అసలు ఖాళీయే లేదండి బాబు. ఇంత వర్షంలో కూడా ఇంతమంది ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేద్దాం, ఎవరు జనం ఏది పెద్ద ఉండరులే అనుకున్నాం. కానీ చాలా చాలా జనం ఉన్నారండి. చూడండి, మీకే తెలిసిపోతుంది, నేను చెప్పడం కాదు. అస్సలు ఒకరికొకరికి గ్యాప్ కూడా లేదు. ఈవిడెవరు సవరాలు అమ్ముతున్నారండి చూసారా. మేమైతే కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అయితే తీసుకున్నాము. నేనైతే మీకు కొన్ని చూపిస్తాను చూడండి. ఒక చిన్ని హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. మీకు ఇది వచ్చేసి కాస్ట్ చాలా తక్కువ పడిందండి. చూడండి, చిన్నగా ఉంది కదా, చాలా బాగుంది ప్రెటీగా అని చెప్పేసి తీసుకున్నాను. మీకు ఇది వచ్చేసి 250 పడిందండి. ఇంకేంటంటే కొన్ని చూపిస్తాను, అన్నీ చూపించను. నెక్స్ట్ ఇవి మా పిల్లలకి తీసుకున్నారండి. చూసారా, ఇవి చాలా చాలా బాగున్నాయి. అవొకటి తీసుకున్నాము. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. చిన్న చిన్ని ఐటమ్స్ అండి, పెద్ద ఎక్కువ ఏం కాస్ట్ ఏం కాదు ఇవి. రింగ్స్ మాట వాళ్ళిద్దరికి సరదాగా ఎప్పుడన్నా పెట్టుకోవడానికి. షైనింగ్ చాలా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. రొటేట్ ఇలా స్ప్రింగ్ టైప్లా ఇచ్చారన్నమాట, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంట్లోకి ఒకటి దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఒకటి తీసుకున్నాను, హ్యాంగింగ్స్ మాట. ఇవి చూడగానే నచ్చినాయండి, ఎక్కువ తక్కువ మరి నేనైతే తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చినాయి. ఆ వర్క్ ఇవ్వచ్చండి, వర్త్. మనం చాలా కష్టపడి చేస్తున్నారు కదా. సో మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.